KHAMMAM లోని ప్రముఖ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా పేరుగాంచిన ప్రశాంతి హాస్పిటల్లో ఓ యువతికి అరుదైన ఆపరేషన్ విజయవంతంగా నిర్వహించి ప్రశాంతి హాస్పిటల్ వైద్యులను పలువురు ప్రశంసలు తెలియజేశారు. ప్రశాంతి హాస్పిటల్స్ చైర్మన్ డాక్టర్ భరత్ బాబు సారథ్యంలోనే నిర్వహిస్తున్న ఈ హాస్పిటల్స్లో ఇప్పటికే వివిధ రకాల హై రిస్క్ ఆపరేషన్లు విజయవంతంగా పూర్తి చేశారు. తాజాగా 21 సంవత్సరాల వయసున్న డిగ్రీ విద్యార్థినికి తుంటి అంతర్భాగంలో పెరిగిన గడ్డను అదే హాస్పిటల్లో పనిచేస్తున్న ప్రముఖ orthopaedic advanced surgeon doctor Rajkumar సారథ్యంలోని వైద్య బృందం 2 గంటల పాటు శ్రమించి అతి చాకచక్యంగా అత్యాధునిక వైద్య పరికరాలతో విజయవంతంగా సర్జరీని పూర్తి చేసి ఆ యువతి కుటుంబ సభ్యులు ఆనందం చూశారు. ఇందుకు సంబంధించి వివరాలు మీకోసం.
నమస్తే, welcome to KERATAM NEWS. Doctor Bharat Babu Kesoju దాదాపుగా ఉమ్మడి KHAMMAM జిల్లాతో పాటు తెలంగాణ రాష్ట్రంలోనే ఈ పేరు అంతగా పరిచయం అక్కర్లేదు. ఎందుకంటే KHAMMAM జిల్లాలో తన యొక్క హస్తవాసితో లక్షలాది మందికి ప్రాణభిక్ష పెట్టినటువంటి వైద్య మహాశయుడు. ఆయన సారథ్యంలో నడుస్తున్నటువంటి ప్రశాంతి హాస్పిటల్స్ ఇప్పుడు ఒక అరుదైన ఘనతను సాధించింది. వివిధ ఆసుపత్రుల్లో తిరిగినప్పటికీ ఒక 21 ఏళ్ల యువతి తనకున్నటువంటి సమస్యని పరిష్కరించడంలో ఆర్థోపెడిక్ సర్జరీకి సంబంధించినటువంటి సమస్య జటిలంగా మారడంతో ప్రశాంతి హాస్పిటల్లో విజయవంతంగా సర్జరీ పూర్తి చేసి ఆ పాపకి, ఆ యువతికి సంపూర్ణ ఆరోగ్యంతో పాటు ప్రాణభిక్ష పెట్టారు. ఈ నేపథ్యంలో అసలు జరిగినట్టే ఆ ఆపరేషన్ సంబంధించి అనేక మంది వారికి ప్రశంసలు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు మనం వారి యొక్క అభిప్రాయాన్ని కూడా తెలుసుకున్నాం. వారు చాలా ఆనందంగా ఉన్నారు. ఒక పక్క ఆనందం, అట్లాగే మరో పక్క దుఃఖం. ఇక నా జీవితం ఇంతేనా అని నైరాశ్యంలోకి వెళ్ళిపోయినటువంటి 21 ఏళ్ల యువతి యొక్క జీవితం వెలుగు పూయిస్తూ ఆమెకు పునర్జన్మ ప్రసాదించినటువంటి డాక్టర్ రాజ్ కుమార్ గారు ఉన్నారు, ఆర్థోపెడిక్ సర్జన్. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. ఈరోజు మీరు చేసినటువంటి అరుదైన ఆపరేషన్ సంబంధించి ఆ కుటుంబంలో ఎంతో ఆనందం కనపడతా ఉంది. అసలు ఏంది ఆ అమ్మాయికి వచ్చినటువంటి జబ్బు ఏంటి, మీరు ఏం చేశారు ఒకసారి?
నమస్తే అండి, నేను డాక్టర్ రాజ్ కుమార్, ప్రశాంతి హాస్పిటల్లో కన్సల్టెంట్ ఆర్థోపెడిషియన్గా పనిచేస్తున్నాను. ఇక్కడ నేను రోజు రెగ్యులర్గా చూసే కేసుల్లో ఇది ఒక అరుదైన కేసు అనే చెప్పాలి. ఎందుకంటే ఇటువంటి కేసుని నేను ఇంతవరకు డీల్ చేసింది లేదు. పీజీ లైఫ్లో కానీ, నేను చేసిన తర్వాత పీజీ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ తర్వాత చేసిన ఎక్కడ పని చేసిన సెంటర్స్లో కానీ కార్పొరేట్లో కానీ ఇలాంటివన్నీ చాలా అరుదైన కేసెస్ అన్నమాట. జనరల్గా ఇవి మోకాళ్ళ కింద, మోకాళ్ళ పైన, చేతుల్లో భుజాల్లో వస్తూ ఉంటాయి. కానీ అరుదుగా ఈ పేషెంట్కి వచ్చిన ప్రాబ్లం ఒక గడ్డ, బోన్ గడ్డ. ఇది ఆల్మోస్ట్ ఒక 15 సెంటీమీటర్ల గడ్డ. అది గజ్జల్లో వచ్చింది. గజ్జల్లో రావడం వల్ల ప్రాబ్లం ఏంటంటే ఆ గజ్జల చుట్టూ ఒక నరాలు ఉంటాయి. రక్త సరఫరా, కాలుకి సంబంధించిన రక్త సరఫరా కానీ, కరెంటు పాస్ అయ్యే నరాలు కానీ అన్నీ దాని చుట్టే ఉంటాయి అన్నమాట. అది అలా పెరగడం వల్ల ఆ రక్తనాళాలని ఒత్తిడి పడి కిందికి రక్తస్రావం అనేది తగ్గింది. అండ్ నరాలు ఒత్తుకోవడం వల్ల కిందికి కాళ్ళు తిమ్మిరి రావడం, మొద్దుబారవడం అనేది స్టార్ట్ అయిన అమ్మాయికి. అండ్ ఈ గడ్డ ఒక్కరోజు వచ్చిందా రెండు రోజులు వచ్చిందా అని చెప్పలేం. ఇది ఆ అమ్మాయి పుట్టుకతోనే వచ్చి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. అది నిదానంగా పెరుగుతూ వస్తుంది. ఇది ఒక 18-20 సంవత్సరాల వరకు పెరిగే గడ్డ, ట్యూమర్ అంటాం దీన్ని. సో దాన్ని ఛాలెంజింగ్గా తీసుకొని మేము పేషెంట్కి ప్రాపర్గా మోటివేట్ చేసి వాళ్ళ పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేసి, ఒకవేళ అది తీయకపోతే వచ్చే నష్టాలేంటి, తీసేటప్పుడు కలిగే ఏమంటారు దాన్ని, ఛాలెంజెస్ ఏంటి, అవన్నీ ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇక్కడ వాళ్ళకు ధైర్యం చెప్పి మీరేం భయపడకండి, మేము ఇక్కడ చేస్తాము అని వాళ్ళకి నమ్మకం కలిగించి మేము చేయడం జరిగింది. అండ్ ఈ రక్తనాళాలకు సంబంధించి యాజ్ అన్ ఆర్థోపెడిషియన్ నేను ఒక vascular surgeon, plastic surgeon doctor Gautam గారు ఆయన సహాయం తీసుకొని పక్కన పెట్టుకొని, ఇన్ కేసు ఏమన్నా అన్వాంటెడ్ ఈవెంట్స్ ఏమన్నా జరిగితే వాస్కులర్ సర్జన్ని పక్కన పెట్టుకొని ఈ ట్యూమర్ అనేది తీయడం జరిగింది. బై గాడ్స్ గ్రేస్ అలాంటి అవాంఛనీయ సంఘటనలు ఏమీ జరగలేదు. పేషెంట్ హ్యాపీగా ఉంది, సర్జరీ కూల్గా అయిపోయింది. అండ్ పేషెంట్ని నెక్స్ట్ డేనే మొబిలైజ్ చేయడం జరిగింది.
మీరు ఇప్పటికే దాదాపు ఒక పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో చేసినట్టు అనుభవం ఉన్నట్టుగా మాకు తెలిసింది. వాస్తవంగా అసలు ఇలాంటి ఇంత హై రిస్క్ అంటే అంత సెన్సిటివ్ ప్లేస్లో ఇది ఎందుకు వస్తాయి అంటారు దీన్ని?
ఆస్టియోకాండ్రోమా ఆమెకు అమ్మాయికి వచ్చింది. ఆస్టియోకాండ్రోమా ఆల్మోస్ట్ 15 సెంటీమీటర్ల దాకా పెరిగింది. 15 సెంటీమీటర్లు అంటే చాలా పెద్ద గడ్డ ఇది. అమ్మాయి ఆల్మోస్ట్ తొడ మొత్తం గజ్జ చుట్టూ కూడా వ్యాపించింది అనమాట ఈ గడ్డ. ఇవి రేర్. జనరల్గా చెప్పిన ప్రకారం మోకాళ్ళ కింద చేతులకు వస్తూ ఉంటాయి. గజ్జలు అనేవి రేరు. ఇవి జెనెటిక్ కండిషన్ ద్వారా వస్తాయండి.
అంటే ఇప్పుడు వీటిని నియంత్రించడం కంటే పూర్తి స్థాయిలో ఇంకేమైనా భవిష్యత్తులో కూడా ఏమైనా ఇబ్బంది ఉంటుందా, లేకపోతే ఇంతటితోటే ఈ యొక్క సమస్య పరిష్కారం అవుతుందా?
గడ్డని పూర్తిగా తొలగించడం వల్ల 0.5% వరకు, 99.5% వరకు వచ్చే ఛాన్స్ లేదండి. కంప్లీట్గా తొలగించడం జరిగింది. మళ్ళీ వచ్చే ఛాన్స్ చాలా రేర్, 0.5% రిస్క్ వచ్చే ఛాన్స్ ఉంది.
వాస్తవంగా వాళ్ళు చాలా హాస్పిటల్ తిరిగారని నాకు చెప్పారు. నేను ఇంటర్వ్యూ తీసుకున్నాను వాళ్ళు స్వయంగా చెప్పినప్పుడు కూడా వాళ్ళు చెప్పినట్టు ఆవేదన ఏంటంటే ఎక్కడ పోయినా కానీ హైదరాబాద్ తప్ప ఎక్కడ ఇది తగ్గేటువంటి పరిస్థితి లేదని పదే పదే ఏ హాస్పిటల్ నుంచి కూడా అదే రిపోర్ట్ ఉంది వాళ్ళ మైండ్ సెట్లో. ఈ పరిస్థితుల్లో మిమ్మల్ని సంప్రదించినప్పుడు ప్రశాంతి హాస్పిటల్లో ఇది చేసినట్టుగా ఇది సక్సెస్ఫుల్గా వాళ్ళు చాలా హ్యాపీగా వాళ్ళ యొక్క అభిప్రాయం వ్యక్తం చేశారు. చాలా సంతోషంగా ఉన్నారు వాళ్ళు. దీనికి సంబంధించి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
బేసిక్గా మా హాస్పిటల్, మా భరత్ బాబు గారు మాకు ఇచ్చిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఆ ధైర్యంతోనే మేము ముందుకు వెళ్ళడం జరిగింది. మాకు ఆపరేషన్ థియేటర్లో ఎటువంటి ఛాలెంజ్ ఉన్నా కానీ ఫేస్ చేసుకొని దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మా దగ్గర ఉంది. సో ఆ ధైర్యంతోనే మేము ముందుకు వెళ్ళడం జరిగింది. టు బి ఫ్రాంక్, ఇది చాలా rare and challenging case, రిస్క్తో కూడుకున్న కేసు, బాగా అడ్రినలిన్ రష్తో ఉంటుంది అనమాట. చేసేటప్పుడు ఆ ఫీల్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అంత రిస్క్ ఎందుకు అనుకొని కొంతమంది హైదరాబాద్ ఎక్విప్మెంట్ ఎక్కువ ఉంటుంది కదా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కువ ఉంటుంది, ఫెసిలిటీస్ ఎక్కువ ఉంటాయి అని అక్కడికి రిఫర్ చేసే వాళ్ళు ఉంటారు. బట్ మా దగ్గర ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్తోని మేము ధైర్యం చేసి మేము చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Bharat Babu, physician, Prashanti super speciality hospital, Khammam Nehru నగర్లో ఉంది. ఈ ప్రశాంతి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అందరికీ సుపరిచితమే. రీసెంట్గా మేము ఆర్థోపెడిక్లో ఒక మేజర్ కేసు అండి. అది యంగ్ లేడీ, మన హుజూర్ నగర్ ఆ ఏరియా నుంచి వచ్చారు. బోన్లో పెద్ద ట్యూమర్ ఉంది, దాన్ని ఆస్టియోసార్కోమా అంటాము. అటువంటి కేసు వాళ్ళు అక్కడక్కడ వేరే ప్రదేశాల్లో తిరిగి హైదరాబాద్లో ఇట్లా చేసేసి ఎక్కువ ఖర్చు, కొంచెం రిస్క్ తోటి కూడుకుందంటే మమ్మల్ని సంప్రదించారు. మమ్మల్ని సంప్రదించినప్పుడు మా దగ్గర ఉన్న ఆర్థోపెడిక్ డాక్టర్ గారు, డాక్టర్ రాజకుమార్ గారు, వారు నేను చర్చించేసుకునేసేసి ఎలాగైనా ఈ పాపను సేవ్ చేయాలని చెప్పేసేసి అతి తక్కువ ఖర్చుతో అత్యంత రిస్క్ ఆపరేషన్ని మన ప్రశాంతి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు డాక్టర్ రాజకుమార్ గారు మిగతా టీం ఆధ్వర్యంలో అందరం కలిసి సక్సెస్ఫుల్గా రికవరీ చేసేసి ఆ పేషెంట్ని చాలా ఆరోగ్యవంతంగా, చాలా అతి తక్కువ ఖర్చుతో అతి రిస్క్ అయిన కేసుని మేము డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆ పేషెంట్ తల్లిదండ్రులు కానీ ఇలా మా టీం కూడా కానీ మేము చాలా సంతోషంతో ఫీల్ అయ్యాము. ఇంత రిస్క్ కేసును కూడా KHAMMAM లాంటి ప్లేసుల్లో, హైదరాబాద్ లాంటి జరిగే కేసుల్లో కూడా KHAMMAM లాంటి చేసినందుకు మా టీం అందరం మేము కూడా ప్లస్ వాళ్ళు కూడా మాకు చాలా ధన్యవాదాలు తెలిపారు. ఇలాంటి కేసులే కాకుండా ప్రశాంతి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు మిగతా డిపార్ట్మెంట్లు కూడా మనము వచ్చేసేసి సర్జికల్ గ్యాస్ట్రో కానీ, కార్డియాలజీ కానీ, న్యూరో సర్జరీ కానీ, యూరాలజీ కానీ, నెఫ్రాలజీ కానీ, జనరల్ సర్జరీ కానీ, ఇంకా మిగతా డిపార్ట్మెంట్లు కూడా అన్ని కేసులు కూడా మేము అతి తక్కువ ఖర్చుతో హైదరాబాద్ లాంటి చేసే ప్లేసుల్లో, అతిపెద్ద కేసులు చేసే హైదరాబాద్ ప్లేస్లో కాకుండా KHAMMAMలో కూడా మన హాస్పిటల్లో మేము రెగ్యులర్గా చేస్తూనే ఉన్నాము. అది కూడా హై రిస్క్ కేసులు అతి తక్కువ వైద్యంతో కూడా మేము ఇక్కడ చేయించడం జరుగుతుంది. నా అందరికీ నా కోరిక ఏంటంటే ఇటువంటి సేవలు ప్రశాంతి హాస్పిటల్లో 24 గంటలు అందుబాటులో ఎక్స్పర్ట్ టీంతో అందుబాటులో ఉంటాయి. ఎంత ఎమర్జెన్సీ కేసు అయినా, ఎంత క్రిటికల్ కేసు అయినా ఎక్స్పర్ట్ టీమ్ తోటి మేము ఇక్కడ రెగ్యులర్గా చేస్తున్నాము. ఈ సేవల్ని అందరూ ఉపయోగించుకోవాలని.
హుజూర్ నగర్ నుంచి వచ్చాను నేను. గత 2 మంత్స్ నుంచి నేను ఎంతో సఫర్ అవుతున్నా. ఎన్నో హాస్పిటల్స్ తిరిగినా, ఎక్కడ పోయినా కానీ హైదరాబాద్ నిమ్స్ కిమ్స్ అని చెప్తున్నారు కానీ ఎక్కడ సక్సెస్ అవుతుందని మాత్రం ఎక్కడ చెప్పలేదు. 2 మంత్స్ తర్వాతకి ప్రశాంతి హాస్పిటల్ KHAMMAM వచ్చిన నేను. వచ్చినాక డాక్టర్ రాజ్ కుమార్ సార్ని కలిశాను. కలిసిన 1 డేకి అన్నారు సర్జరీ చేయాలి, కొంచెం ఇది రిస్క్ ప్లేస్లో ఉన్నది, కొంచెం స్పెషలిస్టులు అలా కావాలన్నారు. నేను చేస్తాను, మీరు వచ్చేయండి అన్నారు. కొన్ని స్కానింగ్లు తీసిన తర్వాత డాక్టర్ సర్జరీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. నేను చాలా హ్యాపీగా ఉన్నా. డాక్టర్కి ఎప్పుడు రుణపడి ఉంటా, ప్రశాంతి హాస్పిటల్కి ఎప్పుడు రుణపడి ఉంటా.
నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నా. నా స్టడీ ఇంతటితో ఎండ్ అయిపోతుంది అనుకునే సమయంలో నాకు ఈ హాస్పిటల్ చెప్పడం జరిగింది. ఈ హాస్పిటల్కి రావడం వల్ల డాక్టర్ రాజ్ కుమార్ సార్ నన్ను ఎంతో కాపాడి నన్ను ఎంతో సేవ్ చేసిండ్రు. డాక్టర్కి మాత్రం ఎప్పుడు రుణపడి ఉంటా. డాక్టర్ మేము ఎప్పుడు మర్చిపోలేను. నేను అసలు చదవలేను అనుకున్నా, హోటల్ మేనేజ్మెంట్ చేయాలనుకున్నా. మాది చాలా పేద కుటుంబం. డాడీ దగ్గర డబ్బులు లేకపోతే ఎల్ఐసి పట్టాలు పెట్టి నాకు ఈ సర్జరీ చేయించారు. నేను ఎప్పటికీ మర్చిపోలేను. Thanks doctor.
మాది హుజూర్నగర్ అండి. మా బుజ్జికి 2 నెలల క్రితం మేము హుజూర్నగర్లో చూపించితే సురేష్ హాస్పిటల్లో బసవతారకం రాసినప్పుడు తండ్రి మేము ఎంతో ఆందోళన చెందినాం. అయితే ఆందోళన చెందినప్పుడు తండ్రి మేము ఎంతో భయపడ్డాం. భయపడ్డప్పుడు తండ్రి సింధు హాస్పిటల్ అయితే మేము కిమ్స్కి రాశారు. కిమ్స్కి రాసినప్పుడు తండ్రి అట్లా మేము ఏం చేయాలని ఎంతో బాధపడ్డప్పుడు ఇట్లా ప్రశాంత్ హాస్పిటల్ అని మాకు తెలిసింది. ప్రశాంత్ హాస్పిటల్కి వచ్చినప్పుడు అమ్మ డేర్ కేసుని మేము చేస్తామని రాజ్ కుమార్ డాక్టర్ గారు మేము చేస్తాం అమ్మ, ఇది డేర్ కేసుని మేము చేస్తాం అమ్మ అని చెప్పి ఎంతగానో మాకు ధైర్యం ప్రోత్సహించారు. ప్రోత్సహించినప్పుడు మాకు ఎంతో నెమ్మది అనిపించింది. మాకు డబ్బులు లేనప్పుడు మా పరిస్థితి డాక్టర్ గారు ఎంతో చూసి అమ్మ మేము చేస్తాము, తక్కువకి చేస్తామని మాకు చెప్పినప్పుడు మాకు ఎంతో ధైర్యం వచ్చింది. ప్రశాంత్ హాస్పిటల్ మేము ఎంతో రుణపడి ఉంటాం, మేము మేలు మర్చిపోము. సార్ కూడా మేము మేలు మర్చిపోము. రాజ్ కుమార్.
అంటే KHAMMAM గుమ్మంలో అత్యాధునిక వైద్య సౌకర్యాలతో విలసిల్లుతున్నటువంటి ప్రశాంతి హాస్పిటల్లో ఇలాంటి రిస్క్ కేసులను సైతం సునాయాసంగా, అంటే డాక్టర్ల బృందంలో కూడా అత్యంత నిపుణులైనటువంటి బృందం ఉండటం వల్ల ఇంత సాంకేతికంగా హై అడ్వాన్స్ టెక్నాలజీ తెలిసినటువంటి డాక్టర్స్, అలాగే ప్రొఫెషనల్స్ డాక్టర్ సర్జరీలో ఉండటం వల్ల ఇలాంటి రిస్క్ కేసులను సైతం చాలా ఈజీగా మేము ఛాలెంజింగ్ని చేయగలమని చెప్పి డాక్టర్ ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ రాజ్ కుమార్ తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ఈశ్వర్తో వనం నాగే, KERATAM NEWS, Khammam.